హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇది నిన్న వ్లాగ్ అండి. సో నేనైతే వంట స్టార్ట్ చేశాను. ఇంకా వీడియో అయితే మొత్తము మార్నింగ్ రొటీన్ అంతా ఏమీ షూట్ చేయలేదండి. జస్ట్ అయితే ఈ కూర ఒకటే వీడియో తీసాను అనమాట. ఈరోజైతే నేను చిక్కుడుకాయ టమాటా కూర అయితే వండుతున్నానండి. ఈ చిక్కుడుకాయలు మా చెట్టువండి, అంటే మా అత్తయ్య గారు పండిస్తారు కదా ఆ చిక్కుడుకాయలు అనమాట. చాలా బాగుంటాయండి ఇవి. ఏంటంటే గింజలు ఎక్కువగా ఉంటాయి. మా వారికి ఈ చిక్కుడుకాయలు అయితే తినాలనిపిస్తుంది. బయట సంతల్లో చిక్కుడుకాయలు ఆయనకి అసలు ఎక్కవన్నమాట. నాకేమో ఏ చిక్కుడుకాయనైనా పర్వాలేదు, చిక్కుడుకాయ అయితే బాగుండాలని అనిపిస్తుంది అండి. మా ఆయనకేమో అసలు చిక్కుడుకాయ ఎక్కదు. అండ్ నాకేంటంటే చిక్కుడుకాయ ఉత్తి గ్రేవీ అయితేనే నచ్చుతుందండి. టమాటా వేసుకుని తినడం కూడా నాకు నచ్చదు. ఇంకా ఎక్కువ చిక్కుడుకాయలు లేవు అనేసి కొంచెము 2 టమాటాలు వేసి అయితే చిక్కుడుకాయ కూర అయితే వండేసాను. ఈ చిక్కుడుకాయలో మను ఏమో ఓన్లీ గింజలు తింటుందండి, తొక్కలు అయితే మొత్తం అన్నీ ఏరేసి పాడేస్తుంది. మా షాను కూడా గింజలు కావాలి గింజలు కావాలి అంటూ ఉంటారనమాట. ఇంకా మా చాగళ్ళు మా అత్తయ్య గారు పెంచే చిక్కుడుకాయలకి ఏంటంటే మనకి ఇప్పుడు బఠానీ గింజల్లాగా పెద్ద పెద్ద గింజలు ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. మంచిగా పప్పు అది నవ్వులుతూ ఉంటే పళ్ళ కింద పడి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇంకా నేను ఇంకో మను కోసం అయితే ఓన్లీ గింజలన్నీ ఏరి ఏరి దానికైతే బాక్స్ కలిపేసానండి.
టైం అయితే 10 నిమిషాలు తక్కువ 2 అవుతుందండి. ఇప్పటి వరకు నేనైతే ఎడిటింగ్ అవి చేసుకున్నాను. ఇంకా ఫ్రెష్ అయిపోయాను కూడా. బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాను. ఇప్పుడైతే గిన్నెలు తోమాలి. ఈ రోజంతా క్లీనింగ్ బ్లాగే పెడదాం అనుకుంటున్నాను. గిన్నెలు అవి నీట్గా క్లీన్ చేసేసి ఈ గ్యాస్ స్టవ్ని కౌంటర్ టాప్ని క్లీన్ చేసి అప్పుడే 4-5 డేస్ అయిపోతుందేమోనండి. అసలు నేను వీటిని ముట్టుకోవట్లేదు. ఏంటంటే పై పైన అలా పనులు చేసుకోవడము అలాగా రోజు అయితే చాలా inactiveగా జరిగిపోతుందేమో అని అనిపిస్తుంది. ఇంకా ఈ రోజు అయితే ఎడిటింగ్ అవి కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా ఖాళీగానే ఉన్నాను. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్లో పిల్లల్ని తీసుకురావాలి. ఆ లోపల ఈ గిన్నెలు అయితే తోమేస్తానండి. తర్వాత అయితే ఈ గ్యాస్ స్టవ్ని కౌంటర్ టాప్ని నీట్గా అయితే క్లీన్ చేసుకుని పెట్టుకుంటాను. తర్వాత అయితే ఎప్పటి నుంచో మన సబ్స్క్రైబర్స్ ఆ బకెట్ పక్కనంతా కొంచెం మట్టి కింద ఉంది కదా అక్క, అది క్లీన్ చేయొచ్చు కదా అనేసి అంటున్నారండి. నేను ఎప్పటి నుంచో క్లీన్ చేయాలనుకుంటున్నాను, బట్ ఏంటంటే అలా అలా అయిపోతుంది, కొంచెం బద్ధకంగా అలా అలా అయిపోతుంది. ఈ రోజు అయితే అవి కూడా క్లీన్ చేయాలి అని అనుకుంటున్నాను. ఇంతే, ఈరోజు ఈ 2 పనులు అయితే కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే మనకి ఏదైతే బద్ధకంగా పెద్ద పనులు అనిపిస్తుందో వాటిని ముందు పూర్తి చేసేసుకుంటే బెటర్ అనమాట. అండ్ ఇంకొకటి అండి, నేను నిన్నటి నుంచే థైరాయిడ్ సిరీస్ అయితే స్టార్ట్ చేశాను. ఎవరైనా చూడకపోతే చూడండి. ఒక్కొక్కటి నేను చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నిన్న ఎంత నెగిటివిటీ వచ్చిందో అంతే సపోర్ట్ చేస్తూ కామెంట్స్ కూడా పెట్టారండి. సో దానికి మీ అందరికీ thanks అయితే చెప్పాలనుకుంటున్నాను. అంటే ఇలాంటి పర్సనల్స్ని షేర్ చేసుకోవడం అవసరమా, అసలు నీ వీడియోస్ చూడబుద్ధి కావట్లేదు అని ఇలా పెట్టారండి. చూడాలి అనిపించకపోతే ఈ సిరీస్ని స్కిప్ చేసేసేయండి, ఇబ్బంది లేదు. ఏంటంటే చాలామంది అడిగారండి, థైరాయిడ్ గురించి చెప్పండి అక్క, మీకు ప్రెగ్నెన్సీ ఎలా వచ్చింది, అసలు థైరాయిడ్ సిమ్టమ్స్ ఏమేమి వచ్చాయి అని ఇలా నన్ను చాలామంది రిక్వెస్ట్ చేశారు. ఇది నేను 1 ఇయర్ క్రితము ఒక వ్లాగ్లో అలాగే ఇంటి పనులు చేసుకుంటూ బ్యాక్గ్రౌండ్లో అయితే వాయిస్ కూడా ఇచ్చానండి ఒకసారి. బట్ అప్పట్లో మనకి 30,000 అలాగే ఉండేవారు సబ్స్క్రైబర్స్. సో పెద్దగా ఎవరు చూడలేదనమాట ఆ వీడియోస్ని. సో ఇప్పుడు నేను షార్ట్స్ పెడుతున్నాను. షార్ట్స్ ఎందుకు పెడుతున్నానంటే ఇది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎక్కువ మందికి తెలుస్తుంది అండ్ నాకు కూడా సబ్స్క్రైబర్స్ వస్తారని ఒక చిన్న ఆశ అనమాట. సో ఈ సిరీస్లో నేను స్టార్టింగ్ మెచ్యూర్ నుంచి చివరికి ప్రెగ్నెన్సీ, పిల్లలు పుట్టడం వరకు అయితే ఎండ్ చేస్తానండి. నిన్న ఫస్ట్ వీడియో రిలీజ్ చేశాను. నెగిటివిటీతో పాటు మీ అందరి సపోర్ట్ మంచిగా వచ్చిందనమాట. తను ఏమీ పర్సనల్ షేర్ చేయట్లేదు, తను డీటెయిల్గా చెప్తే చాలామందికి అది ఉపయోగపడుతుంది, ఇలాగే కంటిన్యూ చేయక్క అని ఇలా పెట్టారండి. అది చాలా హ్యాపీ అనిపించింది. Thank you so much. ఎంత నెగిటివిటీ పెట్టినా ఆపేసే చూడాలనిపించట్లేదని ఎలా అన్నా కూడా ఏది చేసుకుంటే బెస్టో నేను అదైతే చేసుకుంటూ వెళ్ళిపోతానండి. I'm sure మీకు ఈ థైరాయిడ్ సిరీస్ ఎండ్ అయ్యే లోపల మీకు ఎవరైతే థైరాయిడ్తో బాధపడుతున్నారో, అసలు థైరాయిడ్ గురించి తెలియని వాళ్ళకి అందరికీ ఇది చాలా మోటివేషన్ కింద అయితే ఉంటుందండి. స్టార్టింగ్ 2-3 ఎపిసోడ్లు నా డీటెయిల్గా అయితే చెప్పుకుంటూ వచ్చి ఎండ్ అయ్యే లోపల మీకు మంచి మోటివేషన్, భయం లేకుండా అయితే చెప్తాను. Because నాకు థైరాయిడ్ వచ్చినప్పుడు ఒక రకమైన బాధ అనమాట. ఇంకా అసలు నాకు లైఫ్ ఎండ్ అయిపోయిందా అని రకరకాల ఫీలింగ్స్, నా ఎమోషన్స్ని నేను కంట్రోల్ చేసుకోలేకపోయేదాన్ని. సో ప్రతీది నేను ఎలా ఓవర్కమ్ చేశాను అన్నది ఈ షార్ట్స్లో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. సో ఆ వీడియోస్ని అయితే చూడండి. ఎవ్రీడే 5 o'clock అయితే పెడతాను. సో అదైతే మిస్ కాకుండా చూడండి. ఇప్పుడైతే నేను ఇంకా పిల్లల్ని తీసుకురావాలి. దాన్ని తీసుకొచ్చేటప్పుడు ఈ గిన్నెలు అయితే తోమేస్తాను. తర్వాత అయితే ఇవి కూడా సర్దుతానండి. బ్యాక్గ్రౌండ్లో మనము సైకాలజీలో ఒక కవర్ స్టోరీ అయితే చదివాను, దాని గురించి అయితే మీతో షేర్ చేసుకుంటాను.
ఇప్పుడు నేను చెప్పే cover story Psychology Today August 2018 మ్యాగజైన్లోదండి. అష్ట కష్టాల చుట్టాల లిస్ట్. మన చుట్టాలు అవ్వచ్చు, లేదా మన ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదా ఇంకా మనకి తెలిసిన ఎవరొకళ్ళ వ్యక్తులు అవ్వచ్చండి. ఈ మనుషులు 8 రకాలుగా ఉంటారంట. సో ఈ మ్యాగజైన్లో అయితే చాలా డీటెయిల్గా పెట్టారు. అయితే ఆ 8 రకాల గురించి మాత్రమే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ మ్యాగజైన్లో ఇంకా స్టోరీస్ రూపంలో చాలా విషయాలు అయితే చెప్పారు. ఫస్ట్ అయితే ఆ 8 రకాలు ఏంటి అన్నది ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఈ 8 రకాల్లో మనము కూడా ఒక రకం అయ్యి ఉంటామండి. మరి ఈ 8 రకాల్లో నేను డీటెయిల్గా మీకు చెప్తాను కదా. చెప్పిన తర్వాత మీరు ఏ టైప్ అన్నది కింద అయితే కామెంట్ చేయండి. అండ్ నేను ఏ టైపు అన్నది కూడా మీకైతే నేను చివరిలో చెప్తాను.
సో ఫస్ట్ ఇతను టైటిల్ అయితే అష్ట కష్టాల చుట్టాల లిస్ట్ అని పెట్టారు కాబట్టి మనము చుట్టాలు ఎలా ఉంటారు అన్నది చూద్దామండి. ఫస్ట్ వన్ అండి, మీకు పెళ్ళయ్యి 25 సంవత్సరాలు అయింది, మీరు సంతోషంగానే ఉన్నారు. కానీ ఒక విషయం చెప్పనా, మీ ఇద్దరి జాతకాలు అస్సలు కలవలేదు, నా మాట వినలేదు, మీ పెళ్ళికి ముందు కూడా చాలా గొడవలయ్యాయి, అయిపోయిందేదో అయిపోయిందిలే, మీరిద్దరు ఇప్పుడు బాగానే ఉన్నారు కదా అంటూ భార్యాభర్తలిద్దరికీ మంచి మాట చెప్తున్నాననే ముసుగులో అనవసరమైన విషయాల్ని చెప్పేస్తారు. ఇలాంటి వాళ్ళని వైరస్ టైప్ బంధువులు అంటారంట. భార్యాభర్తలిద్దరికీ జాతకాలపైన గట్టి నమ్మకం ఉంటే ఇకపై గతంలో జరిగిన ప్రతి విషయాన్ని పోస్ట్ మార్టం లాగా విశ్లేషించడం మొదలు పెడతారంట. మీ లైఫ్లో ఇలాంటి వైరస్ టైప్ రిలేటివ్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ ఇంకెవరైనా ఉంటే కనుక కామెంట్ చేయండి. ఇంటే ఇక్కడ వైరస్ టైప్ అంటే ఏంటంటే మనం హ్యాపీగానే ఉన్నాము, కానీ మీ లైఫ్లో ఇలా జరిగేది పోనీలే ఇప్పుడు మీరు బాగానే ఉన్నారు కదా అన్నట్టుగా మన లైఫ్లో లేనిపోని అనుమానాల్ని ఎక్కించే వాళ్ళని వైరస్ టైప్ అంటారంట. ఇక రెండో రకం అండి, మనుషులు ఏదైనా విషయం తెలిస్తే చాలు వెంటనే వేరే వాళ్ళకి నీకు తెలుసా అంటూ అందరి దగ్గర చర్చ పెట్టేస్తారు, నిజ నిజాలు తెలుసుకోరు. ఇలాంటి వాళ్ళని వాట్సాప్ టైప్ అంటారంటండి. నేషనల్ సైంటిస్టులు ఏదో గొప్ప విషయాన్ని కనిపెట్టి ప్రపంచానికి తెలిసేలాగా చేసినంత స్థాయిలో అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తారంట ఈ వాట్సాప్ టైప్ వాళ్ళు. అంటే ఈ వాట్సాప్ టైప్ వాళ్ళకి తెలిసింది గోరంతా, తెలియాల్సింది కొందంత అయితే వీళ్ళకి తెలిసింది కొండంత విషయం అన్నట్టు ఇలా వాట్సాప్లో నీకు తెలిసిందా ఈ విషయం అనేసి చర్చలు అనేవి మొదలు పెడుతూ ఉంటారంట. ఇలాంటి వాళ్ళు మీ లైఫ్లో ఎవరైనా ఉన్నారా? ఇక మూడో రకం అండి. ఈ మూడో రకం మనుషులు ఎదుటి వారితో చాలా మంచి వ్యక్తిగా తీయగా మాట్లాడతారు, కానీ ఆ మాటల్లో వేరే వారి గురించి చెడుగా వర్ణించడానికి వెనకాడరు. కేవలం ఎదుటి వారికి వినసొంపుగా ఉండేటట్లు మీ శత్రువు నాకు శత్రువే అన్న విధంగా మాట్లాడుతూ సొంత మనుషులకు కూడా దూరం చేసుకుంటారు. ఎక్కడ చేసే భజన అక్కడ చేస్తారు. వీరిని ఊసరవెల్లి టైప్ మనుషులు అంటారంట. ఏదో ఒక రోజు విషయాలు బయటపడతాయనే ఆలోచన కూడా లేకుండా మాట్లాడేస్తూ ఉంటారు. ఇక నాలుగో రకం మనుషులండి, ఎదుటి వారికి నష్టం జరిగినా పర్వాలేదు, నేను సంతోషంగా ఉండాలంతే అనుకుని రాబందుల్లాగా పీక్కుని తింటారు. వీరు చూడడానికి బాగానే ఉంటారు, కానీ మామూలు మనుషుల్లా కనిపించడానికి దోపిడీ దొంగలు, రౌడీల మనస్తత్వంతో ఉంటారు. ఇటువంటి బంధువులని బందిపోటి టైప్ మనుషుల్లోకి వస్తారనమాట. ఇక ఐదో రకం మనుషులండి, మనతో ప్రేమగా ఉన్నట్లే నటిస్తూ వివాదాస్పదమైన అంశాల్లోకి లాగి మన అభిప్రాయాన్ని తెలుసుకుంటారు. ఫోన్లో మాట్లాడితే ఎందుకైనా మంచిది పడుతుంది అనేసి రికార్డ్ చేస్తారు కూడా. వీరు హైటెక్ బ్లాక్మెయిల్ టైప్లోకి వస్తారంట. ఇక ఆరో రకం మనుషులండి, అవసరం లేని విషయాల్లోకి జోక్యం చేసుకుని ఆదేశాలు ఇచ్చేస్తూ ఉంటారు. ఎదుటి వారికి ఉన్న ఇబ్బందులు, కష్ట నష్టాల గురించి ఆలోచించరు. ఎదుటి వారికి ఉండవలసిన సంతాన సంఖ్య ఒక బిడ్డ మాత్రమే గురించి కూడా ఆదేశాలు ఇచ్చేస్తారు. పెళ్లి చేస్తే పెళ్లికి ఎంత ఖర్చు పెట్టాలి, ఎంతమందిని పెళ్లికి పిలవాలి, పెళ్లిలో విందులో ఏ ఏ పదార్థాలు ఉండాలి అనే విషయాన్ని కూడా నిర్ణయించేస్తారంట. పెద్దరికం నిలబెట్టుకోరు. ఇలాంటి వాళ్ళని నిరంకుశ టైప్లోనికి వస్తారంటండి. ఇక ఏడో రకం మనుషులు వీళ్ళకి వయసు, అనుభవం తక్కువగా ఉన్నప్పటికీ ఎదుటి వారికి ఉచిత సలహాలు ఇచ్చేస్తారు. అంతటితో ఆపకుండా నేను చెప్పినట్లు చేశారా లేదా అని ప్రశ్నిస్తారు కూడా. ఉదాహరణకు 10 సంవత్సరాల వయసులోపు పిల్లలున్న బంధువులు పిల్లల్ని పెంచే పద్ధతి గురించి మాట్లాడతారు. మీ అమ్మాయికి తొందరగా పెళ్లి చేసేయండి, నచ్చ చెప్పండి, లేదంటే పిల్లల్ని పెంచడంలో మీరు ఫెయిల్ అయినట్లే అంటారు. ఇలాంటి వాళ్ళు అధికారం టైప్లోకి వస్తారంటండి. అంటే మొత్తం వాళ్ళే పెత్తనం చలాయించాలన్న టైప్ అనమాట. ఇక ఎనిమిదో రకం మనుషులండి, కేవలం వారికి లాభం కలిగే విధంగా మాత్రమే ప్రవర్తిస్తారు. వీళ్ళని నాకేంటి టైప్లోకి వస్తారంట. సో ఇప్పుడు మనం చెప్పుకున్న 8 మందిని మరొకసారి చెప్తానండి. ఫస్ట్ వన్ వైరస్ టైప్ అండి, రెండోది వాట్సాప్ టైపు, 3 ఊసరవెల్లి టైపు, 4 బందిపోటు టైపు, 5 హైటెక్ బ్లాక్మెయిల్ టైపు, ఇక 6 నిరంకుశ టైపు, 7 అధికార టైపు, 8 నాకేంటి టైపు. సో ఇందులో మీరు ఏ టైప్లోకి చెందుతారన్నది కామెంట్ చేయండి, నేనేంటన్నా చెప్తాను.
4 o'clock అయిపోయిందండి. ఈరోజు ఇంకా నేను బకెట్స్ అవి కూడా నీట్గా క్లీన్ చేయాలనుకున్నాను, బట్ ఇంకా అయ్యేలా లేదు. కిచెన్ అయితే మాత్రము ఈ గ్యాస్ స్టవ్ని అండ్ ఈ ప్లాట్ఫామ్ అయితే నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా షాను మను ఇద్దరు స్కూల్ నుంచి అయితే వచ్చేసారండి. స్నాక్స్ కింద ఏం కావాలని అడిగితే మా షాను అయితే పాలు అటుకులు కావాలండి, మను అయితే పూతరేకులు తింటుంది. ఇంకా నేను ఇంకా షాను కోసము అండ్ నాకు మను కోసం కూడా పాలు అయితే కలిపేసుకుంటాము. మా షాను కటుకులేసి ఇచ్చేస్తా తినేస్తుంది, నేను మా మను ఉత్తుగా పాలు తాగుతాము. తర్వాత అయితే మాత్రము వాషింగ్ మిషన్ వేసిన తర్వాత వాటర్ అంతా బాత్రూంలోకి వెళ్ళిపోతుంది కదండి, సో జారిపోతుంది అనమాట. ఫస్ట్ అవి రెండు క్లీన్ చేసేద్దాము, ఫ్లోర్ అయితేనే బాత్రూమ్ ఫ్లోర్ అనేసి అనుకుంటున్నాను. అది క్లీన్ చేసేసి ఇంకా మళ్ళీ క్రికెట్కి వెళ్ళాలన్నమాట. సో ఫస్ట్ అయితే పిల్ల కోసము పాలు అయితే కాసేస్తానండి.
ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదండి, అనేక రకాలుగా ఉన్న ఈ స్నేహితులు లేదా రిలేటివ్స్ కొన్ని మానసిక అవలక్షణాలు ఉంటాయంట. అవేంటంటే అసూయతో ఉంటారంటండి. పైకి తీయగా మాట్లాడుతూ ఉన్నప్పటికీ లోపల అసూయతో రగిలిపోతూ ఉంటారంట. కొందరిలో వ్యంగ్యంగా మాట్లాడే అలవాటు ఉంటుంది. వారి మాటలు పదునైన విషబాణాల్లాగా గుచ్చుకుంటాయి. అనాల్సిన మాటలన్నీ అనేసి అయినా నాకెందుకులే అంటూ నిట్టూరుస్తారు. వాళ్ళు మాట్లాడిన మాటలు ఎదుటి వారిని ఎంత బాధ పెడతాయి అనే విషయం గురించి కూడా ఆలోచించరు. అభద్రతా భావంతో ఉంటారు. మరి కొంతమంది దానికి తోడు తగినంత ఆస్తి, డబ్బు లేకపోతే ఎదుటి వారిని ఏదో ఒకటి అని తృప్తి చెందుతూ ఉంటారు. వీరితో సంభాషణ బాగుండదు. వీరు వేసే ప్రశ్నలు విసుగు పుట్టిస్తాయంట. ఇక కొంతమంది అయితే సెల్ఫ్ పిటీతో బాధపడుతూ ఉంటారు. అబద్ధాలు, నేరాలు చెప్పడం అనేది వీరి ప్రవర్తనలో భాగం. వీరిని కంపల్సివ్ లయర్స్ అంటారు. అసాంఘిక ప్రవర్తన ఉంటుంది. వీళ్ళని సోషియోపాత్స్ అంటారు. మరో రకం గురించి తెలుసుకుందామండి. వారు అతిగా గొప్ప చెప్పుకోవడం ద్వారా ఎదుటి వారిని కించపరుస్తూ ఉంటారు.
వీరికి చాలా అవలక్షణాలు కూడా ఉంటాయి. మరో రకం మాటల గారడీలో చాలా నేర్పు పొంది ఉంటారు. వీరిని మ్యానిపులేటర్స్ అంటారు. ఈ కవర్ స్టోరీ నేను 3-4 టైమ్స్ పైన చదివానండి. చాలాసార్లు చదివిన తర్వాత నాకు ఏమనిపించిందంటే మనలో చాలామంది ఇవన్నిటితోనే ఉండుంటారేమో అని అనిపించింది. అంటే ప్రతి సిచ్యువేషన్లో ఎప్పుడు ఇలాగే కాకుండా ఒక్కోసారి ఒక్కోలాగా మనం ఉండే ఉంటామనిపిస్తుంది. అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, వైరస్ టైపు, వాట్సాప్ టైపు, ఓసరవల్లి, బందిపోటు, హైటెక్ బ్లాక్మెయిలు, నిరంకుశ, అధికార టైపు, నాకేంటి టైపు, మ్యానిపులేటర్స్, గాసిపర్స్, ఇలా చాలా చెప్పుకున్నాం కదండి. సో ఇందులో మనము ఒక్కసారైనా కూడా ఏదో ఒక పని అయితే చేసే ఉంటామని అనిపించింది. సో 1-2 సార్లు వదిలేస్తే మనం ఎగ్జాక్ట్గా ఏంటి అని నేనైతే ఆలోచించుకున్నాను. నాకు ఇందులో ఎగ్జాక్ట్గా నేనేంటి అన్నది నేనైతే డిసైడ్ అవ్వలేకపోయాను. కానీ ఒక 2-3 చోట్లయితే నేను ఇలా ఒకసారి చేశాను కదా, ఇలా ఒకసారి చేశాను కదా అని అయితే ఆలోచించుకున్నానండి. అది వాట్సాప్ టైపు. అంటే ఇప్పుడు నాకు ఏదైనా ఒక విషయము తెలిసినా, అంటే నాకు బాగా ఆనందం వచ్చినా బాధ వచ్చినా ఏదైనా ఒక విషయం తెలిసినా నేను ఇమీడియట్గా ఎవరొకరికి చెప్పుకుంటాను. ఆ సంతోషమైన బాధ అయినా లేదా ఒక విషయం తెలిసినప్పుడు నేను ఎగ్జైట్మెంట్ని తట్టుకోలేక చెప్తూ ఉంటాను. ఇది నేను ఒకరికి హాని చేసేలాగైతే ఎప్పుడూ నేను ప్రవర్తించలేదండి. నా సంతోషాన్ని, నా హ్యాపీనెస్ని షేర్ చేయడము లేదా నా బాధని షేర్ చేయడం తప్పించి ఒకరిని చెడగొట్టేలాగా నేను ఎప్పుడు చేయలేదు. బట్ వాట్సాప్ ఫోన్స్ అవి చేసి మాత్రము ఎలాగ నేను హ్యాపీనెస్ని కానీ సాడ్నెస్ని కానీ లేదా నాకు తెలిసిన విషయాన్ని కానీ షేర్ చేస్తూ ఉండేదాన్ని. ఇంకా నేను ఎగ్జాక్ట్గా డిసైడ్ అవ్వలేకపోతున్నాను వీటన్నిటిలో నేనేంటి అన్నది. మరి మీరు కనుక అలా డిసైడ్ అవ్వగలిగితే నాకు కిందైతే కామెంట్ చేయండి. సో ఇప్పుడు మనము జస్ట్ మనుషులు ఎలా ఉంటారు అన్నది మాత్రమే మనం తెలుసుకున్నాం కదా. అయితే ఇందులో మనము ఇలాంటి మనుషుల్ని మనము ఫేస్ చేసినప్పుడు వాళ్ళని ఎలా తప్పించుకోవాలి, దీనికి పరిష్కార మార్గాలు ఏంటి అన్నది ఇంకా చాలా ఉంది. ఇలాంటి వీడియోస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే నేను ఫర్దర్గా ప్రొసీడ్ అవుతానండి, లేదంటే లేదు. సో మీకు ఈ వీడియో కనుక ఇంట్రెస్టింగ్గా ఉంటే కనుక కామెంట్ చేయండి. అసలు తర్వాత ఈ సైకాలజిస్ట్ మనకి ఎలాంటి సొల్యూషన్స్ ఇచ్చారు అంటే, లైక్ ఇప్పుడు మనము చెప్పుకున్నాం కదా చాలా రకరకాల వ్యక్తుల్ని, ఎలాంటి వ్యక్తులు మన దగ్గర ఉన్న, మనతో పాటు ఉన్న ఎలాంటి వాళ్ళతో మనం ఎలా డీల్ చేయాలి అన్నది కూడా ఈ బుక్లో అయితే చాలా బాగా చెప్పారండి. ఇంట్రెస్ట్ ఉంటే అది నేను కామెంట్ చేస్తే మీరు నెక్స్ట్ ఎప్పుడైనా ఒక వ్లాగ్లో నేను దాన్ని ఇంక్లూడ్ చేస్తాను. నేనైతే ఎగ్జాక్ట్గా నేను ఇది అని నేను చెప్పలేకపోతున్నాను. చాలాసార్లు చదివాను, అయినా కూడా నేను ఇది అని మాత్రం చెప్పలేకపోతున్నాను. ఒక్కొక్కసారి అయితే ఇందులో చదువుకున్న వాటిలో ఇన్ని ఈ 30 ఇయర్స్లో ఇలా ఒకసారి చేశాను కదా, ఇలా ఒకసారి చేశాను కదా, ఇలా ఒకసారి చేశాను కదా అనేసి అనుకుంటున్నాను. బట్ అది నేను నా మనస్తత్వం కాదు, ఎప్పుడో ఒకసారి ఇలా చేశాం కదా అన్నదే. సో ఎగ్జాక్ట్గా నేను ఇది అని అయితే నేను చెప్పలేను. మరి మీకు ఇప్పుడు ఈ వీడియో విన్నాక మీరు ఏ టైప్ అన్నది మీకు ఏమనిపిస్తుంది అన్నది అయితే కింద కామెంట్స్ చేయడం అసలు మర్చిపోవద్దు. టైం ఈవినింగ్ 5:15 అలా అవుతుందండి. షాన్విని నేను క్రికెట్ క్లాస్లో దింపేశాను. ఇక మళ్ళీ నేను ఇంటికి వచ్చాను.
నేను ఈరోజు చాలా పనులు చేసేయాలనుకున్నానండి, బట్ నేను ఏ పనులు చేయలేదు. ఆ వాష్రూమ్స్ క్లీన్ చేయాలి అనుకున్నాను, క్లీన్ చేయలేదు. బకెట్స్ క్లీన్ చేయాలి అనుకున్నాను, బకెట్స్ని క్లీన్ చేయలేదు, ఏమీ చేయలేదు. ఇంకా షానుని అక్కడ క్లాస్లో దింపేసి ఇంటికి వచ్చిన తర్వాత త్వరగా అయితే కూరగాయలు కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను క్యాప్సికమ్ అండ్ టమాటో కూర అయితే వండుతున్నానండి. ఇంకా షాను దగ్గరే 1 అవర్ కూర్చుంటే టైం వేస్ట్ కదా, ఇంటికి వచ్చేసి వంట చేసేసుకుని మళ్ళీ షానుని తీసుకెళ్దామనేసి అనుకుంటున్నాను అనమాట. అందుకనేసి కూరగాయలను అయితే కట్ చేసేసుకున్నానండి. ఇంకా కూర అయితే వండుతున్నాను. నేను అసలు ఈ మధ్యకాలంలో నాన్ స్టిక్ అస్సలు వాడట్లేదండి. ఈ స్టీల్ గిన్నె ఒకటి మొన్న పైన దేనికోసమో కబోర్డ్స్ అన్నీ వెతికామండి. వెతికితే ఈ గిన్నె కనిపించింది అనమాట సామాన్లోని, దళసరిగా చాలా బాగుంది. ఇంకా అప్పటి నుంచి ఇదే గిన్నెలో వండుతున్నాను. మార్నింగ్ వండిన కూర ఏమైనా ఉందనుకో అది కూడా ఖాళీ చేసేసి మళ్ళీ గిన్నె కడుక్కుని ఇదే వండుతున్నాను. సో నాకు గిన్నెలు కూడా ఎక్కువ అవ్వట్లేదు. ఇది కూడా దళసరిగా బాగానే ఉంది. అందరూ స్టీలే వాడమంటున్నారు కదా, సో ఇంక ఇదే యూజ్ చేస్తున్నాను అనమాట. సో నూనె వేసానండి. నూనె వేడెక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ ముక్కల్ని వేసేసి పసుపు ఉప్పు కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసి లిడ్ క్లోజ్ చేసేసాను. కాసేపటికి ఉల్లిపాయ ముక్కలు అయితే చక్కగా మగ్గిపోయినాయండి. ఇంకా దీంట్లోకి అయితే నేను టమాటా ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే క్యాప్సికమ్ ముక్కలు కూడా దీనిపైన వేసేసాను. నేను ఒక పక్కన కూర వండుతున్నాను, మరొక స్టవ్ పైన అయితే అన్నం కూడా కడిగి పెట్టానండి. అన్నం కూడా రెడీ అవుతుంది. ఇంతేనండి. క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకుని మరొకసారి లిడ్ క్లోజ్ చేసి పెట్టేసి ఇది మగ్గే వరకు ఉంచుకోవాలి, అంతే. చూసారా నేను పెద్ద ముక్క ఎలా వేసేసాను అని కట్ చేయకుండాని. ఇంతేనండి. ఇట్లా మిక్స్ చేసాక మూత పెట్టేశాను. కొద్దిసేపటికి చూస్తే ఈ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి అనమాట. సో అటు ఇటు బాగా మిక్స్ చేసేసి దీంట్లోకి అయితే నేను కారం వేస్తున్నాను. కారం ఎక్కువ ఏమి వేయట్లేదు, మళ్ళీ పిల్లలు తినలేరు కదా. సో 1.5 స్పూన్ అయితే కారం వేసుకుని మళ్ళీ కారం మిక్స్ చేసేసాను. ఈ నూనెలో నేను కారాన్ని కూడా కొద్దిసేపు అయితే వేగనిస్తున్నానండి. తర్వాత అయితే కరివేపాకు వేసి మిక్స్ చేసి లిడ్ క్లోజ్ చేసి కాసేపు అయితే ఉంచాను. కొద్దిసేపటికి కారం కూడా నూనెలో వేగిపోయిందండి. ఇలా నూనె తేలుతున్నప్పుడు దీంట్లోకి అయితే జస్ట్ ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ అయితే వేసుకుని మిక్స్ చేసి మూత పెట్టేశాను. కొద్దిసేపటికి వాటర్ అంతా ఎగిరిపోయింది, కూర రెడీ అయిపోయింది. ఇక్కడ మేము గేదె పాలు తెచ్చుకుంటున్నామండి, లీటర్ 100 రూపీస్. దాంట్లో చాలా మీగడైతే వస్తుంది. చూసారు ఎంత గట్టిగా ఉందని. మా శానమ్మకి మీగడంటే చాలా ఇష్టమండి. దానికోసమే నా మీగడలో కొన్ని పాలు వేసి తోడేసాను అనమాట. ఇలా పిల్ల తింటుందండి. తింటూ ఉండగా నిజంగా ఒక్క నిమిషం నేను పిల్లలంతా భయపడిపోయామన్నమాట. షాను కళ్ళల్లోకి ఏదో రెడ్ లైట్ అలా కనిపించిందండి. ఇప్పుడు మీరు చూద్దరుగాని ఉండండి. అంగుండి చూసారా, నాకు ఆ రెడ్ లైట్ చూడగానే అసలు నాకు దెయ్యము కళ్ళు ఉంటాయి కదా సినిమాల్లోని, అలా కనిపించేసరికి ఇంకా షాను నీ కళ్ళల్లో ఏదో కనిపిస్తుందంటే మా షాను ఎంత భయపడిపోయిందోనండి. ఆ తర్వాత మా మను నువ్వు కూర్చోవే, నీ కళ్ళల్లో వస్తుందో లేదో చూస్తాను అన్నానండి. దాని కళ్ళల్లో కూడా వచ్చింది చూసారా. అయ్య బాబోయ్ ఎంత భయం వేసింది అనుకున్నారు. ఇంతగా అది ఫోన్ ఫ్లాష్ లైట్ అనమాట.
మావి డిన్నర్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయండి. రేపు రిపబ్లిక్ డే కదా, సో షానుకి మనుకి స్పీచ్ అయితే ఉంది అండ్ ఇంకా డ్రాయింగ్ కూడా ఉందండి.
చిన్ను అయితే డ్రాయింగ్ వేయదంట, స్పీచ్ ఒకటే చెప్తుందంట. షాను అయితే స్పీచ్ చెప్తుంది అండ్ డ్రాయింగ్ వేస్తుందండి. స్పీచ్ వచ్చేసి రిపబ్లిక్ డే గురించి చెప్పాలి, ఇంకా డ్రాయింగ్ వచ్చేసి రామ్ మందిర్ అనమాట. షాను జస్ట్ ఒక 2 టైమ్స్ మాత్రమే ప్రాక్టీస్ చేసిందండి, అంత బాగా రాలేదు. బట్ నాకైతే మాత్రం మా షాను వేసింది చాలా బాగా నచ్చింది. ఇంకొక 2 టైమ్స్ ప్రాక్టీస్ చేస్తే రేపు మార్నింగ్ వేసి కంప్లీట్గా వచ్చేస్తుంది అనమాట రామ్ మందిర్.
నిద్ర వచ్చేస్తుంది.
నిద్ర వచ్చేస్తుంది బొజ్జు నువ్వు. అయితే మా షాను మను స్పీచ్ ఒకసారి చెప్తారండి. మా మను ఇంకా ఇన్కంప్లీటే, పూర్తిగా ప్రిపేర్ అవ్వలేదు, ఇంకో 2 లైన్స్ ప్రిపేర్ అవ్వాలి. ఇది 3 లైన్స్ మాత్రమే ప్రిపేర్ అయింది. మా షాను ఫస్ట్ చెప్పేస్తుంది. మా షాను తల్లికి నిద్ర వచ్చేస్తుంది అంటండి. షానమ్మ చెప్పమని స్పీచ్ ఒకసారి నుంచుని చెప్తావా?
అక్కడి నుంచి
సరే, మా షాను నుంచుని చెప్తుందంటండి.
నేను
చిన్ను నువ్వు కూర్చుని చెప్పేస్తావా?
చెప్తా.
చెప్పేసి ఒకసారి.
అదంటే
గౌరవనీయులైన
గౌరవనీయులైన పెద్దలందరికీ నా నమస్కారములు. ముందుగా అందరికీ
గణతంత్ర
గణతంత్ర
బాబోయ్ గణతంత్ర దినోత్సవ
దినోత్సవ
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. నా పేరు పూలదాసు మనస్వి.
ఎస్.
నేను యూకేజీ చదువుతున్నాను. అక్కడ వరకు వచ్చింది.
అక్కడ వరకు వచ్చింది. నువ్వు కూడా చాలా మర్చిపోయావు. నేను చెప్తాను ఒకసారి చెప్పే. గౌరవనీయులైన
గౌరవనీయులైన
పెద్దలందరికీ
పెద్దలందరికీ
నా నమస్కారములు.
నా నమస్కారములు.
తర్వాత ఏం చెప్పాను? ఉండు.
ముందుగా
ముందుగా
మీ అందరికీ
అందరికీ గణతంత్ర
గణతంత్ర
దినోత్సవ
దినోత్సవ
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
నా పేరు పూలదాసు మనస్వి.
నా పేరు పూలదాసు మనస్వి.
నేను
నేను యూకేజీ చదువుతున్నాను.
గణతంత్ర దినోత్సవం
గణతంత్ర దినోత్సవం
ప్రతి సంవత్సరం
ప్రతి సంవత్సరం జనవరి
జనవరి 26వ
26వ తేదీన
తేదీన జరుపుకుంటాము.
జరుపుకుంటాము.
భారత రాజ్యాంగం
భారత రాజ్యాంగం
1950
1950 జనవరి
జనవరి 26న
26న ఏర్పడింది.
ఏర్పడింది. భారత రాజ్యాంగం
భారత రాజ్యాంగం
ఏర్పడడానికి
ఏర్పడటానికి ముఖ్యులు doctor BR Ambedkar,
ముఖ్యులు doctor BR Ambedkar, Rajendra Prasad
Rajendra Prasad గారు.
గార్లు. జై భారత్, జై Hind.
జై భారత్, జై Hind.
Thank you.
Thank you.
ఇది మాత్రం చెప్తావు, మధ్యలో ఎందుకు వదిలేస్తావు? చాలా నువ్వు చెప్పమ్మా. చిన్న మరీ ప్రాక్టీస్ చేయాలమ్మా. చాలా నువ్వు చెప్తల్లి, చెప్తల్లి.
ఒక్కసారి. Good morning everyone. My name is Shanvisri. I am studying first class. Today is 26th January. This year we are celebrating 75th Republic Day. At first, I wish you all a very happy Republic Day. Republic Day is a national festival of India. On 26th January 1950, Constitution of India came into force. Our Constitution is the largest written constitution in the whole world. Dr. B.R. Ambedkar is the father of our Constitution. We should respect our Constitution.
Constitution.
Constitution. Republic Day gives us the message of unity and equality. I am proud to be an Indian and I love my country very much. East or West, India is the best. Jai Hind, Jai Bharat.
Very good నాన్న.
Thank you.
అయితే 9:20 అయ్యిందండి. మాది డిన్నర్ కంప్లీట్ అయిపోయింది, పిల్లల్ని చదివించడము కంప్లీట్ అయిపోయింది. ఇగోండి కొన్ని గిన్నెలు ఉన్నాయి. ఈ గిన్నెలు తోమేసుకుని ఇంకా నేను వీడియో ఎడిటింగ్ చేసుకుని అయితే పడుకుంటాను. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. నాకు తెలిసి ఈ వీడియో కూడా మీకు నచ్చుండదు, ఎందుకంటే నేను చాలా inactiveగా ఉన్నానండి. రేపు ఫ్రైడే షాను వాళ్ళ స్పీచ్ ఉంది కదా, రేపటి నుంచి ఫ్రైడే, సాటర్డే, సండే ఈ 3 వ్లాగ్స్ మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. సో చూద్దాము. ఈ ఒక్క వ్లాగ్కి కొంచెం అడ్జస్ట్ అయిపోండి. రేపు నుంచి మీకు మంచిగా మీకు నచ్చే వ్లాగ్స్తో అయితే నేను మళ్ళీ మీ ముందుకు వస్తానండి. సో ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. Bye bye.